వైసీపీ మేనిఫెస్టో ఏంటి అనేది ఇంకా ఎవరికీ తెలియదు. కానీ ఒక బలమైన హామీలతో రంగంలో దిగబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. ఇప్పటికే హామీలు ఆయన ఇచ్చిన నవరత్నాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఫుల్ఫిల్ చేశామని చెప్పుకుంటున్నారు. చెయ్యదగిందే చెప్తాను అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చేయదగిన హామీలను మాత్రమే పొందుపరచడం ఒక కీలకమైన అంశం. అదే నేపథ్యంలో మూడు పార్టీలు ఉమ్మడిగా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో వాళ్ళను కాదని వాళ్ళకంటే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు నమ్మాలి అంటే ఎటువంటి మేనిఫెస్టో విడుదల చేయాలి అనే దాని మీద కసరత్తు జరుగుతుందంట. అయితే ఇందులో కొన్ని కీలక అంశాలు పరిశీలిస్తున్నారు. ప్రధానంగా పింఛన్ విషయంలో ఆల్రెడీ నాలుగు వేలు చేస్తామని చెప్పి టీడీపీ ప్రకటించేసిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇప్పుడున్న మూడు వేలు ఆయన కూడా నాలుగు వేలే చేస్తారట. దశల వారీగా పెంచే ఆలోచన చేస్తామని చెప్పి, అలాగే డ్వాక్రా మహిళలకు ఎన్నికల నాటికి ఉన్న రుణాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాఫీ చేసే అవకాశం కనిపిస్తోంది. ఇది కీలకమైన హామీగా ఉంది. హామీ ఇచ్చినట్టుగానే నాలుగు విడతల్లో ఇప్పటికే ఆయన లాస్ట్ టైం రుణాలైతే మాఫీ చేశారు కాబట్టి మరొకసారి అటువంటి హామీ ఖచ్చితంగా రుణమాఫీకి సంబంధించి కీలక హామీ ఇవ్వబోతున్నారు. అలాగే డ్వాక్రా సంఘాలు, మహిళలు వాళ్ళందరూ వ్యాపారాలు చేసుకోవడానికి వడ్డీ లేని రుణాలను కూడా ఇచ్చే ఆలోచన చేస్తున్నారట. ఎందుకంటే రైతు రుణమాఫీ విషయంలోనే కాస్తంత తర్జన భర్జన జరుగుతుంది. కానీ అది కష్టసాధ్యం అని ఆలోచిస్తున్నారు అనేది, రైతు రుణమాఫీ అనేది ఇప్పట్లో కాస్తంత బర్డెన్ అవుతుంది అనేది. అలాగే వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఇస్తున్న పదమూడు వేల ఐదు వందల సాయం ఏదైతే ఉందో దాన్ని ఇరవై వేలకు పెంచే ఆలోచన అయితే చేస్తున్నారు. రైతు రుణమాఫీ ఉండే అవకాశం లేదు ఈ మేనిఫెస్టోలో అనేది తాజాగా వినిపిస్తున్నమాట. ఎందుకంటే బీజేపీ, Janasena, టీడీపీ మా ఒక బలమైన మేనిఫెస్టోని వాళ్ళు కూడా సిద్ధం చేస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా మహిళలు, వృద్ధులు, విద్యార్థులు, రైతులను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వైసీపీ మేనిఫెస్టో రెడీ అవుతుంది. దాదాపుగా రూపకల్పన అయితే అయిపోయింది. రేపో మాపో విడుదల చేసే అవకాశం కనిపిస్తోంది.